రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మని నేడు ఓదెల మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు మరి దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. మరి ఏ దిష్టి బొమ్మను దహనం చేసినందుకనైతే ఏ చోట నుంచి అయితే ఇక్కడ ఉండే బీఆర్ఎస్ నాయకులందరినీ కూడా మరి పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి వాళ్ళని రిమాండ్ చేయడం జరిగిందో, వాళ్ళపైన ఎఫ్ఐఆర్ పెట్టడం జరిగిందో, మరి అదే చోటు నుండి నేడు చేస్తున్నాం. మరి పోయినసారి బీఆర్ఎస్ నాయకులు ఎందుకు చేసిండ్రు? ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలన చేత కావట్లేదు, అక్రమంగా అన్యాయంగా కేసులు నమోదు చేస్తున్నారు. అదే విధంగా పాలించకుండా మన తెలంగాణలో సస్యశ్యామలం చేయకుండా కేవలం ఒక ప్రతీకార పాలనతోటి మాత్రమే సాగుతుంది అని చెప్పేసి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. మరి నేడు ఎందుకు దిష్టిబొమ్మ దానం చేస్తున్నాము అని అంటే, ఎంతో మంది మహిళలు నేడు వారిపైన అక్రమాలు, అఘాయిత్యాలు, అదే విధంగా ఎన్నో ఘోరాలను తెలంగాణ చూస్తూ వస్తుంది. మరి ఈరోజు పొద్దున్నే ఆంధ్రజ్యోతి ఒక ప్రముఖ దినపత్రిక, మరి ఆ దినపత్రికలో ఏమొచ్చిందయ్యా అని అంటే అమెరికా నుంచి వచ్చేటటువంటి టూరిస్టులందరికీ కూడా లెవెల్ 2 వార్నింగ్ వచ్చింది. ఒంటరిగా అమెరికా నుంచి వచ్చే మహిళలు గ్రామాలకు వెళ్ళకండి. అదే విధంగా అమెరికా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకి, అమెరికా నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా మరి వాళ్ళందరికీ కూడా హెచ్చరించడం జరిగింది అక్కడ ఉండేటటువంటి శాఖ వాళ్ళు, ఫారెన్ అఫైర్స్ వాళ్ళు. మరి ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు అని అంటే ఇక్కడ పెరుగుతున్నటువంటి దాడులు, ఇక్కడ జరుగుతున్నటువంటి ఘోరమైన హింసాత్మకమైన ఘటనలు చూసి మరి మన భారతదేశంలోనే ఎన్నో ప్లేసెస్లలో ఆ విధంగా జరిగింది అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న రిపోర్ట్. మళ్ళీ దాంట్లో ముఖ్యంగా మన తెలంగాణ పేరు కూడా రావడం ఎంత ఘోరమైన వార్తనో మీరు ఒకసారి గ్రహించాలి. మరి తెలంగాణ రైజింగ్ తెలంగాణ అని అంటారు, గిదేనా మీరు చేస్తున్నటువంటి రైజింగ్? రైజింగ్ దేంట్లా? క్రైమ్స్ లనా? రైజింగ్ దేంట్లా? మహిళల పైన జరిగేటటువంటి అఘాయిత్యాల పైన. నిన్ననే భద్రాద్రి కొత్తగూడెంలో ఒక గిరిజన బిడ్డ పైన, ఒక గిరిజన మహిళల పైన, ఎంతో మంది గిరిజన మహిళల పైన వాళ్ళపైన పోలీసులు దాడి చేయడం జరిగింది. బట్టలు ఊడే విధంగా దాడి చేయడం జరుగుతుంది. మరి దీన్ని అన్నిటినీ చూసి కూడా మరి బీఆర్ఎస్ నాయకులు ఇంకెంతకాలం ఇంకెంతకాలం మేము ఓర్చుకోవాలి అని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలియజేస్తున్నారు. ధర్నా చేయడం తప్ప, ధర్నా చేస్తున్నారు అని చెప్పేసి నేడు పోలీసులు కంప్లైంట్లు పెడితే, మమ్మల్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెడితే మేము భయపడతాం అని అనుకుంటారు.